ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల విధానం. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
BJP down down, BJP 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 Haryana DGP, Haryana DGP, Haryana డీజీపీని వెంటనే
Down down, down down, down down.
పత్రికా విలేకరులకు నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులు కానివ్వండి, హత్యలు కానివ్వండి, మానభంగాలు కానివ్వండి, చూసినప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు ఇక అంతు లేదా అనేటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. మొన్న ఈ మధ్య భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారి మీద ఆర్ఎస్ఎస్ గుండా అయినటువంటి రాకేష్ అనే వ్యక్తి బూటు విసిరి అవమానపరచడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా హర్యానాకు సంబంధించినటువంటి 24 సంవత్సరాలుగా ఐపీఎస్ ఆఫీసర్ పూరణ్ కుమార్ గారు 24 సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తూ బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఒక ఐజీగా ఉన్నటువంటి వ్యక్తి మానసికంగా కులహంకారంతో ఆయన వేధించడం మూలంగా మరి ఆత్మహత్య చేసుకోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అధికారంలో ఉండొద్దా, ఉద్యోగాలు చేయొద్దా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో బీజేపీ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత బహుజన అధికారులకు స్వేచ్ఛ లేదు, వారి మీద దమనకాండ సాగిస్తూ ఉన్నారు. అట్లాగే రాహుల్ గాంధీ పేరు తీసినందుకు హరిఓం వాల్మీకి అనే దళిత యువకుడిని గొంతు మీద కాలు పెట్టి చంపినటువంటి బీజేపీ గుండాలు సుప్రీంకోర్టు జడ్జి మీద బూటుకాలు వేసినటువంటి విషయం తెలుసు. దళిత మైనర్ బాలిక పైన ఒక బీజేపీ గౌరీశంకర్ అగ్రహాల్ అని బీజేపీ లీడర్ ఆమెను అత్యాచారం చేసినటువంటి దానిలో ఉన్నటువంటి సంఘటన. అదే కాకుండా అనేకమైనటువంటి దమనకాండ చేస్తున్నటువంటి ఈ బీజేపీని భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా పోతూ ఉంటే మరి మనం ఊరుకుంటే ఇట్లే ఊరుకుందామా? మరి ఎన్నడూ మనం ఈ ఇటువంటి వారి మీద తిరగబడేటువంటి పరిస్థితిని తీసుకురావాల్సిన అవసరం ఉంది. వెంటనే దీనికి వ్యతిరేకంగా సిరిసిల్లాలో అత్యధిక ప్రజలతోటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా పల్లె నుంచి ఢిల్లీ వరకు ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.